Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదో వచనము. యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమును లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహనబలి అర్పించుచూ వచ్చెను. ప్రియులరా, భక్తుడైన యోబు గారు మరి తన యొక్క బిడ్డలు, వారి యొక్క కుమారులు ఎక్కడైనా ఆ విందు దినములలో పాపము చేశారేమో అని తను తలంచి మరి అనుదినము కూడా ప్రియమైన వర్లరా వారి నిమిత్తమై అరుణోదయమునే మరి దహన బలి అర్పిస్తూ వచ్చారు. ఎందుకు యోబు అరుణోదయమును లేచాడు? ఎందుకు దహన బలి అర్పించాడు అంటే కుమారుల యొక్క పవిత్రత కొరకేనండి ప్రియమైన వర్లరా. వారు అపవిత్రంగా ఉండాలని యోబు కోరుకోలేదు. ఒక తండ్రిగా తను చేయవలసిన ప్రార్థనని వారి కోసం చేశాడు. మరి దహన బలిని అర్పించాడు. ఈ రోజున ఒక ప్రతి తండ్రి కూడా చేయవలసిన పనే అదేనండి. వారి యొక్క బిడ్డల పాపాల కొరకు మరి అరుణోదయమనే లేవలసిన బాధ్యత ఉన్నది. వారిని పవిత్రపరచాలండి. ప్రతి తల్లిదండ్రులు కూడా వారి పిల్లలకి పవిత్రమైన జీవితాన్ని చూపించాలి. యోబైతే నిత్యము అలాగు చేయుచున్నాడు. ఎందుకంటే పవిత్రమైన జీవితం అనేది ఎప్పుడు కూడా దేవునికి ఇష్టమైనదే. మరి మా ప్రతి మానవుడు కూడా పరిశుద్ధంగా ఉండాలనే యేసుక్రీస్తు వారు తన విలువైన రక్తాన్ని చిందించారు. మరి ప్రతి ఒక్కరి నిమిత్తమే ఆయనే ప్రాయశ్చిత్తముగా మారి ఉన్నారు. ఆయనే దహన బలిగా మారి ఉన్నారు ప్రియమైన వర్లరా. కావున ఈ ఉదయకాలమందు ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రభువు పవిత్రమైన జీవితాన్ని కోరుకుంటున్నాడండి. కావున అందుకనే భక్తుడైన దావీదు అంటాడు, అయా ఇస్సోపుతో నన్ను కడుగు నాయనా, హిమము కంటే తెల్లగా నన్ను మార్చు తండ్రి. ఎందుకంటే యోబు త భక్తుడైన దావీదు తన జీవితంలో ఎన్నో తప్పిదములు చేశాడు. కానీ ప్రియమైన వర్లరా, తన తప్పు తెలుసుకున్నప్పుడు, తను అపవిత్రుడని ఎరిగినప్పుడు ప్రభువు పవిత్రపరచువాడు అని ప్రభు ఎదుట మొర్ర పెట్టుకుంటున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. తన తప్పులను తెలుసుకుని నన్ను బావుగా కడుగుమని చెప్తున్నాడండి. కావున పవిత్రమైన జీవితం అనేది ఎప్పుడు కూడా దేవునికి ఇష్టమైనది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.